Friends, ఈ పేషెంట్ ఏంటంటే సార్కి అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ అండి. సివియర్ అన్బేరబుల్ పెయిన్ వస్తుంది ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ వీక్స్ నుంచి. స్లో స్లోగా స్టార్ట్ అయ్యి కింద పడలేదు, దెబ్బ తాకలేదు, చెయ్యి పైకి లేపలేకపోతున్నారు. సో ఎక్స్రే తీస్తే ఎక్స్రే పర్ఫెక్ట్ నార్మల్గా ఉంది. సో ఇమ్మీడియట్గా వచ్చే డౌట్ ఏంటంటే మరి ప్రాబ్లం ఏంటి సార్ అని. సో యూజువల్గా రెండు కారణాల వల్ల కామన్గా మనం చూసే కారణాలు రెండు ఉన్నాయండి. అంత సివియర్ పెయిన్, చెయ్యి లేపలేకపోవడం వీటికి. ఒకటి కఫ్ టేర్, అంటే రొటేటర్ కఫ్ మజిల్స్ చినిగిపోతే చెయ్యి పైకి లేపలేరు, పక్కకు జరపలేరు, వస్తువులు తీసుకోలేరు. ఇక రెండోది ఫ్రోజన్ షోల్డర్, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో, థైరాయిడ్ పేషెంట్స్లో మనం చూస్తూ ఉంటాం. సో అవి తెలియాలంటే మనకి ఏంటంటే ఎక్స్రేలో కనపడదండి, అది ఎంఆర్ఐలో తెలుస్తుంది. సో పేషెంట్ సివియారిటీ బట్టి, వాళ్ళ స్టేజ్ బట్టి, వాళ్ళ అయ్యే ఇబ్బంది బట్టి సో ఎంఆర్ఐ చేయించాలా లేకపోతే నెక్స్ట్ ఏందనేది చెప్ చెప్పడం జరుగుతూ ఉంటుంది.